యేసయ్యా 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 నిన్ను పోలిన వారెవ్వరు ఎన్నెన్నో వెతికినా లేరే ధరణిలో. యేసయ్యా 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 నిన్ను పోలిన వారెవ్వరు ఎన్నెన్నో వెతికినా లేరే ధరణిలో. యేసయ్యా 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 కానాలు వివాహములో కొలతలెన్నో ఉండగా నీటిని ద్రాక్షారసముగా మార్చినావు నీవయ్యా. కానాలు వివాహములో కొలతలెన్నో ఉండగా నీటిని ద్రాక్షారసముగా మార్చినావు నీవయ్యా. యేసయ్యా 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 నిన్ను పోలిన వారెవ్వరు ఎన్నెన్నో వెతికినా లేరే ధరణిలో. యేసయ్యా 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 ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మందికి సమృద్ధిగా పంచానవయ్యా. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మందికి సమృద్ధిగా పంచినావయ్యా. యేసయ్యా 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 నిన్ను పోలిన వారెవ్వరు ఎన్నెన్నో వెతికినా లేరే ధరణిలో. యేసయ్యా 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 యేసయ్యా. Thank you.